tirumala శ్రీవారి వైభవోపేతమైన ఉత్సవాలు. శ్రావణ పౌర్ణమి శ్రీవారి గరుడ సేవ. శ్రావణ మాసం మనోహరమైన వర్షాలతో భక్తి శ్రద్ధలతో నిండి ఉంటుంది. ఈ పవిత్ర మాసంలో వచ్చే పౌర్ణమి రోజు తిరుమల శ్రీవారి ఆలయం వైభవంగా వెలిగిపోతుంది. ఈ ఏడాది ఆగస్టు 19న వచ్చే శ్రావణ పౌర్ణమి రోజున శ్రీవారి గరుడ సేవ అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. రాత్రి 7 నుండి 9 గంటల వరకు శ్రీవారు గరుడ వాహనంపై ఊరేగి భక్తులకు దర్శనమిస్తారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు. తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. టీటీడీ అధికారులు ఇంజనీరింగ్ పనులు, వాహనాల ఫిట్నెస్, లడ్డూ తయారీ, అన్నప్రసాదం, దర్శనం, వసతి, కళాకారుల ప్రదర్శనలు, ఉద్యానవన అలంకరణ, భద్రతా ఏర్పాట్లు వంటి అన్ని అంశాలను పరిశీలిస్తున్నారు. బ్రహ్మోత్సవాలలో ముఖ్య కార్యక్రమాలు. ఈ ఏడాది బ్రహ్మోత్సవాలలో ప్రధానంగా అక్టోబర్ 4న ధ్వజారోహణం, అక్టోబర్ 8న గరుడ సేవ, అక్టోబర్ 9న స్వర్ణరథం, అక్టోబర్ 11న రథోత్సవం, అక్టోబర్ 12న చక్రస్నానం వంటి కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రతిరోజు ఉదయం 8 గంటలకు, సాయంత్రం 7 గంటలకు వాహన సేవలు జరుగుతాయి. గరుడ సేవ రోజున ప్రత్యేక ఏర్పాట్లు. గరుడ సేవ రోజున భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే కారణంగా అక్టోబర్ 7 రాత్రి 11 గంటల నుండి అక్టోబర్ 8 అర్ధరాత్రి వరకు ద్విచక్ర వాహనాల రాకపోకలను నిషేధించారు. ప్రత్యేక దర్శనాల రద్దు. బ్రహ్మోత్సవాల సమయంలో వయోవృద్ధులు, వికలాంగులు, ఎన్ఆర్ఐలు, చిన్నపిల్లల తల్లిదండ్రులతో సహా అన్ని ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలను టీటీడీ రద్దు చేసింది.